ధర్మల్ పవర్ ప్లాంట్ పేరుతో ఇండోసోల్స్ కంపెనీకు ప్రజల భూములను కట్టబెడితే ప్రజా ప్రతిఘటన తప్పదు సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కొన్న శ్రీనివాస్ శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ధర్మల్ పవర్ ప్లాంట్ పేరుతో ఇండోసోల్ కంపెనీకు ప్రజల భూములను కట్టబెడితే ప్రజా ప్రతిఘటన తప్పదని ధర్మల్ వ్యతిరేక పోరాట కమిటీ నాయకులు సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు ఆదివాసీ వికసిత్ పరిషత్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బాబాయోగి న్యూ డెమోక్రసీ జిల్లా ఉపాధ్యక్షులు వంకల మాధవరావు సిపిఐ నాయకులు కొన్న శ్రీనివాసరావు మానవ హక్కుల వేదిక రాష్ట్ర అధ్యక్షులు కెవి జగన్నాథరావు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కె మోహన్ రావు ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా కార్యదర్శి నిమ్మక అప్పన్న హెచ్చరించారు బుధవారం స్థానిక క్రాంతి భవన్ లో ధర్మ వ్యతిరేక పోరాట కమిటీ కార్యదర్శి సవరా సింహాచలం అధ్యక్షతన రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది నమస్కారం ఈరోజు ధర్మల్ పవర్ ప్లాంటు పోరాట కమిటీ ఆధ్వర్యంలో ధర్మల్ పవర్ ప్లాంట్ ప్రతిపాదన రద్దు చేయాలని బలవంతపు బలవంతమూశాఖ ఆపాలని కోరుతూ ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో నిర్ణయించింది ఏంటంటే నవంబర్ ఇరవై ఐదో తేదీన పెద్ద ఎత్తున ర్యాలీ బహిరంగ సభల మండలిలో జరపాలని చెప్పి నిర్ణయించింది ఇది జయప్రదం చేయాలని చెప్పి పిలుపునిస్తాం ఈరోజు ధర్మల్ పవర్ ప్లాంట్ పేరుతో ఇండోసోల్ కంపెనీకి ఆ ప్రాంతంలో ఉండే గిరిజనులని ప్రజల తొలగ భూముల్ని కట్టబెట్టి మీరు బలి తీసుకుంటారా అని చెప్పి ఇవాళ జిల్లా మంత్రిని స్థానిక ఎమ్మెల్యేని ఇవాళ మేము ప్రశ్నిస్తాం ఎందుకని అంటే ఈ రోజు అక్కడ ధర్మ పవర్ ప్లాంట్ పెడితే ఉద్యోగాలు వస్తాయని చెప్తాను ధర్మల పవర్ ప్లాంట్ పెడితే ఉద్యోగాలు రావు బూడితో వస్తుంది బూడి తర్వాత జబ్బులు వస్తాయి తప్ప ఉద్యోగాలు రావు అందుకోసం ఇట్లాంటి ధర్మల పవర్ ప్లాంట్ అని పేరుతోని ఈ ప్రజల భూముల్ని కార్పొరేట్ కంపెనీలకి మీరు కట్టబెడితే ప్రజల సాయంత్రం అని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరించదలుచుకున్నాం ఎన్నికలకి ముందు మంత్రులు ఏం ఇచ్చారు పెండింగ్ ప్రాజెక్టులు మేము పూర్తి చేసి చివరి భూముల వరకే మీరు నీరుస్తామని చెప్పినారు ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత నీళ్ళు ఇవ్వలసిగా మీ భూములే మాకు ఇచ్చేయండి చెప్పి భూములు గుంజుకొని కార్పొరేట్ కంపెనీలు కట్టబెట్టడం చేస్తారు ఇది అని చెప్పి ఈవేళ కేంద్ర రాష్ట్ర మంత్రులకి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తారు రోజు శ్రీకాకుళం జిల్లాకి వేల కోట్లు వచ్చేస్తాయని చెప్పి కల పెద్ద పెద్ద గొప్పలు మీరు చెప్తారు మేము అడుగుతాను మీరు ఆరు వందల కోట్లు ఆరు వందల కోట్ల రూపాయలు మీరు కేటాయిస్తే ఈ జిల్లాలో పెండింగ్ ప్రాజెక్ట్ అన్ని కూడా పరిష్కారం అవుతాయి ఈ జిల్లా సశ్యశ్యామే మీరు ఆరు వందల కోట్లు కూడా కేటాయించలేరా అని చెప్పి మేము ప్రభుత్వానికి ప్రశ్నిస్తాం అంతేకాదు మీరు ఈరోజు పెద్ద ఎత్తున ఉద్యోగాలు వస్తాయని చెప్తారు మీరు కాకరాపేరలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినారు రెండు వేల ఇరవై ఎకరాలు భూమి తీసుకొని మొత్తం కార్పొరేట్ కంపెనీలు కట్టుబెట్టారు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినట్టు చెప్పి సందర్భంగా మేము అడుగుతున్నాం అందుకోసం ఎట్లాంటి మాయ మాటలు చేస్తే ప్రజలు నమ్మరు ఇట్లాంటి అబద్దాలు చెప్తే ప్రజలు నమ్మరు ప్రజలు గ్రహిస్తారు అందుకోసమే ధర్మల పవర్ ప్లాంట్ కు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రజలు ప్రతిఘటన చేస్తారు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ధర్మాల పోరాట కమిటీ తరఫున ఈ డిమాండ్ చేస్తున్నాం శ్రీనివాస్ సిపిఐ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు ఈ రోజు ధర్మల్ పవర్ ప్లాంట్ వ్యతిరేక పోరాట కమిటీ ఆధ్వర్యంలో శ్రీకాకుళం క్రాంతి భవన్ లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది దానికి ముఖ్య ఉద్దేశము ఈ ప్రభుత్వానికి మేము అడగలుచుకున్నాం ఈ రోజు స్థానిక ప్రజలు గిరిజన పక్షాన ఉన్నారా లేదంటే కార్పొరేట్ వ్యక్తులు కార్పొరేట్ శక్తుల పక్షాన్ని మీరు ఉన్నారా అనేసి ఈ కూటమి ప్రభుత్వ నాయకులకు మేము అడగదలుచుకున్నాం ఎందుకంటే బూర్జాబుడి మండలంలో ఉన్న గిరిజన ప్రాంతంలో మైదాన ప్రాంతంలో మూడు వేల రెండు వందల మెగా ఓట్లతో ధర్మల్ పవర్ ప్లాంట్ పెట్టాలని ఆలోచన చేస్తూ ఉన్నారంటే మీరు స్థానిక ప్రజలు లేదంటే రాష్ట్ర ప్రజల పక్షాన్ని అప్పగించి దారా దారాదత్తంగా ఆ యొక్క భూమిని అప్పగించి స్థానిక ప్రజలను ఇబ్బంది పెట్టే పరిస్థితి మీరు చూస్తూ ఉన్నారు ఇది మీకు తగదని మేము తెలియజేస్తూ ఉన్నాం జిల్లాలో ఉన్న మంత్రులు జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు వెంటనే చొరవ తీసుకుని అక్కడ ధర్మల్ పవర్ ప్లాంట్ పెట్ట వీరు లేకుండా మీరు వెంటనే ఒక ప్రతిపాదన చేయాలి లేని పక్షంలో అక్కడ ఉన్న స్థానిక ప్రజలతో వామపక్ష పార్టీ నాయకులుగా ప్రజా సంఘాల నాయకులుగా మీరు ధర్మ పవర్ ప్లాంట్ పట్టడానికి ఆలోచన చేస్తా ఉన్నారు అక్కడ గిరిజన ప్రాంతంలో ప్రజలు ఉన్నారు స్థానికులకు మీరు తెలియజేయకుండా మీరు డ్రోన్ సర్వేలని మీరు సర్వేల పేరుతో అధికారులను తెలియజేసి అధికారులను పిలిపించి అక్కడ ప్రజలను మీరు భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు మీరు గేనాడికి కూడా తగదు ఆ రోజు చూసినట్లయితే శ్రీకాకుళం జిల్లా పోరాటాలకి పట్టమే కాదు విధంగా చూసినట్లయితే పోరాకి ధర్మ ప్లాంట్ కూడా తిప్పు కొడతారు ఆ పరిస్థితి రాకముందే అక్కడ ఉన్న ప్రతిపాదన లేని ఏడల భవిష్యత్తు పోరాటాలకు వామపక్ష పార్టీలు ప్రజా సంఘాలు ఇతర సంఘాల నాయకులు శ్రీకారం చూడతారని ఈ రౌండ్ టేబుల్ సమావేశంగా తెలియజేస్తా Ma'am, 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 ma'am.